హలో నమస్తే, welcome to my channel. Hey I'm sri. మీ అందరి కోసం బీరకాయతో క్రిస్పీగా మంచి దోశలను, Tasty tasty దోశలను, హెల్త్కి చాలా మంచిదండి. ఏ విధంగా చేసుకోవాలో ఎలా చేయాలో తెలుసుకుందాము. దీనికోసం ముందుగా కోటా రైస్ అంటారు కదా, కోటా బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలండి. ఒక 4 లేదా 5 గంటలు అయితే నానబెట్టుకుంటే మిక్సీ చేసేటప్పుడు చాలా బాగుంటుంది. ఒక లేత బీరకాయని తీసుకొని తొక్క తీయలే చూస్తున్నారు కదా, తొక్క తీయకుండా కట్ చేసుకొని ఉంచుకోవాలండి ఒక సైడ్గా. అదేవిధంగా మనం కారం ఎక్కువగా తింటామనుకోండి, పచ్చిమిరపకాయలు ఒక 7 లేదా 8, అదేవిధంగా జీలకర్ర, అల్లం, వెల్లుల్లి కూడా రెబ్బలు కొంతమంది వేస్తారు. వేసుకుంటే 1 లేదా 2 రెబ్బలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కట్ చేసిన బీరకాయ ముక్కలను మొత్తం ఆ పచ్చిమిరపకాయలు, జీలకర్ర అన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని సెపరేట్గా అయితే మిక్సీ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, సెపరేట్గా చేస్తాం. లేదు కావాలి మొత్తంగా అంటే రైస్తో పాటుగా కూడా చేసుకోవచ్చు, చాలా మెత్తగా వస్తుంది. కానీ ఇది సెపరేట్గా కచాబిచా అంటారు కదా, కచాబిచాగా బీరకాయని మిక్సీ జార్లో వేసుకొని కచాబిచా మిక్సీ చేసుకోవడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలు ఎవరైనా తినని వాళ్ళు, బీరకాయ కర్రీ తినని వాళ్ళైతే ఈ విధంగా దోశలు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా మనం సైడ్గా ఉంచుకున్న బియ్యాన్ని కూడా ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి, మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కచాబిచాగా బీరకాయనైతే మిక్సీ చేయడం జరిగింది. మీరు కారం ఎక్కువగా తింటామంటే మిక్సీలో పచ్చిమిరపకాయలను అయితే ఎక్కువగా యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ బీరకాయని ఆ రుబ్బులో, బియ్యం పిండి ఉంది కదా మిక్సీ చేసుకున్న రుబ్బులో వేసుకొని, ఈ బీరని కచాబిచా ఉంది కదా ఈ మిక్సీ చేసుకున్న దాన్ని మొత్తంగా కలుపుకోవాలండి. నీట్గా కలుపుకోవాలి, కలిసే విధంగా కలుపుకొని సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ కూడా వేసుకొని చాలా టేస్ట్ అయితే మాత్రం ఒక్కసారి చేసి తిన్నారంటే నెక్స్ట్ టైం కూడా వదలరండి, అంత టేస్ట్గా అయితే ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పాన్ పై సారీ స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఇక్కడ దోశలు అయితే వేసుకోవడమేనండి. చాలా టేస్ట్, ఒకసారి తింటే వదలరు. మళ్ళీ మరలా దీనిపైన లేదు అంటే ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉల్లి ముక్కలు, క్యారెట్ తురుము అంటారు కదా, క్యారెట్ని తురుములా చేసుకొని యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయి. చూడడం వరకే, చేసుకుని కూడా తింటే ఇంకా బాగుంటాయండి. నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye bye, see you soon. ఇటువంటి వంట వీడియోల కోసమైతే నా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. Thank you.